గోడ మీద. ఇక్కడ చూడండి రామచిలుకల వాయిస్ వచ్చినాయి, రామచిలుకలు వచ్చినాయి. మనం ఫ్లవర్స్ తెంపుకుందాం పూజకు. ఈరోజైతే చాలా ఉన్నాయి పూలు, అందుకే తెంపాలి, పూజ చేసుకోవాలి. అన్నీ తెంపిన తర్వాత ఇస్తాం. ఇది పది పదిన్నర అట్లా అయిందంటే వాటి చవే ఊడిపోతాయి, ఎండకు ఊడిపోయి కింద పడిపోతాయి. అందుకని మరి మనం తొందరగా పూజ చేసుకోవాలి. సెవెన్ థర్టీ అవుతుంది, ఇక దాదాపుగా ఎయిట్ థర్టీ లోపే పూజ అయిపోవాలి. ఇక కాలేదంటే ఒక్కొక్కసారి ఎవరైనా వస్తే మన మన పూజ చాలా లేట్ అవుతుంది. ఓసారి ఒకసారి ఇక వాళ్ళు పోయేదాకా చేసే వీలు కూడా ఉండదు, అట్లా కూడా అవుతుంది. అన్నీ తెంపుకొని అక్కడ కూడా ఉన్నాయి చూడండి, బ్లూ ఫ్లవర్స్ చాలా వచ్చినాయి ఈరోజు అయితే. ఇవి చూడండి, ఇంట్లో బ్లూ కలర్ మొక్కనే ఉంది, ఇక అన్నీ ఊస్తుంది రోజు. కోకిల కూడా వచ్చింది చూడండి. Good morning. చూడండి, కొంచెం గరిక కూడా తెంపుకుందాం. చిలుకలు కోకిలలు చూడండి, రామచిలుక కోకిల అటు సైడ్ ఎక్కడో ఉంది. ఇక మార్నింగ్ టైంలో ఇంత మంచి పక్షుల చూసుకుంటూ వినుకుంటూ పూజ చేసుకోవడం ఎంత సంతోషం అనిపిస్తుంది చూడండి. ఈ జామ చెట్టు మీద ఉడతలు ఉన్నాయి. సరే, ఇక వైట్ ఫ్లవర్సు మనం సరస్వతి అమ్మవారికి వైట్ ఫ్లవర్ పెట్టాలంటారు.
ఇక అట్లా. తర్వాత కాశీ అన్నపూర్ణేశ్వరికి కూడా వైట్ ఫ్లవరే పెట్టాలి. తెంపుదాం. ఇటు సైడ్ ఒక ఫ్లవర్ పూసింది, అయితే ఇది రోజు పూస్తుంది ఇక్కడ కూడా. ఇక ప్రతి పువ్వు కూడా పూజకు ఉపయోగించ ఉపయోగపడాలనే ఉద్దేశంతో పూస్తుండ్రు. ఇక్కడ మనం ఉసిరి చెట్టు దగ్గరనే పెడదాం ఈ ఫ్లవర్ను. ఒక ప్రత్యేకమైన రోజులలో అయితే ఇక్కడ పూజ చేస్తా, ఫ్రైడే అట్లా అప్పుడప్పుడు. మొన్న అక్షయ తృతీయ రోజు చేసినాం కదా, ఇక అప్పుడప్పుడు చేస్తా. సరే, ఇక ఇక ఈరోజు శనివారం వెంకటేశ్వర స్వామి వారికి పూజ చేద్దాం రండి. శ్రీకాంతాయ కళ్యాణ నిధే నిధేర్దినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. త్రయంబకే గౌరీ నారాయణీ నమశ్రిత నారాయణీ నమశ్రిత. ఈరోజు శనివారం, శనివారం రోజు మరి వెంకటేశ్వర స్వామి వారికి పూజ సంపూర్ణమైంది. ఇక ఏదైనా కానీ నైవేద్యం పెట్టాలనుకుంటే మనం ముందుగానే తీసి సపరేట్గా పెట్టుకోవాలి. నిన్న నైట్లో నేను మార్కెట్ నుండి జిలేబీ తెచ్చిన కాబట్టి నైట్లోనే ఈరోజు వెంకటేశ్వర స్వామి వారి పూజ చేసుకోవాలని పక్కకు పెట్టుకొని ఉంచి ఇక వేరేటి ఇక్కడ మనం నిన్నటి పూజకు సమర్పించినవి వేరే, ఇది వేరే. అట్లనే పండ్లు కూడా నిన్న ఇక్కడ దేవుని దగ్గర పెట్టిన పండ్లు ఇప్పుడు మనం తీసుకొని తింటాం, మళ్ళీ వేరే కొత్త పెట్టిన అట్లా. ఇక ఏదో మనం తోచిన ఇప్పుడు సీజన్లో మామిడి పండ్లు వస్తున్నాయి, ఎట్లా కేజీ తెచ్చుకున్నామంటే ఆ కేజీ అన్నీ మనమే తింటాం. కానీ ఆ స్వామివారికి సమర్పించి మళ్ళీ మనం పగలు వరకు తీసుకొని తింటే సరిపోతుంది. అట్లా ఏదైనా ఫస్ట్ సమర్పణ అనేది మనం భగవంతునికి ఇచ్చేంత ఉండదు, అది ఇయ్యడం అనేది. కాకపోతే మనలో ఉన్న మన దేవునికి కనెక్ట్ అయ్యే ఒక స్వభావం ఉంటుంది కదా, ఏది తెచ్చినా ఫస్ట్ స్వామివారికి సమర్పించాలి. అట్లాంటి తత్వం అలవాడినప్పుడే అది భక్తి అనేది అర్థమవుతుంది. ఇంకా ఈ పండ్లు పెట్టడం వల్ల నాకేదో లాభం వస్తుంది, నాకేదో మంచి అవుతుంది అనే ఉద్దేశంతో అస్సలు పెట్టద్దు. అది ఎప్పుడైతే మనం ఒక కొత్త పదార్థం తెచ్చినప్పుడు అది స్వామి దగ్గర పెట్టి నివేదించి తినాలనేది ఎప్పుడైతే వస్తుందో అది స్వామివారికి మనకు కనెక్ట్ అయినట్టు లెక్క. ఎందుకంటే ఇంకా అంటే తినకూడని పదార్థాలు మనం తింటాం కదా, స్వామివారికి పెట్టని కూడా మనం తింటాం కాబట్టి అట్లాంటివి కావు. ఓన్లీ పండ్లు, స్వీట్లు ఇట్లాంటివి స్వామి ఏ మనం పూజ రూమ్లో ఎన్నో ప్రతిమలు ఉంటాయి మనకు, రకరకాల సాంప్రదాయాలు, రకరకాల ఆచారాలు అట్లా. అందుకని మనం ఏదైనా పెట్టాలనుకుంటే వెంటనే స్వామివారికి నివేదించింది ఎట్లా తినాలా అని అనిపిస్తుంది అంటే అప్పుడు మనకు ఆ స్వామివారితోటి అమ్మవారితోటి మనం కనెక్ట్ అయి ఉన్నామని అర్థం. అట్లా మన పిల్లలకు పెట్టకుండా మనం తినం కదా, ఏదైనా మంచిది వచ్చినప్పుడు వెంటనే పిల్లలకు కొంచెం దాచిపెట్టైనా రవ్వంతైనా వాళ్ళకి దాచిపెట్టి మనం తింటాం. అట్లనే మనకు ఫస్ట్ స్వామివారు ఇక్కడ అమ్మవారికి నివేదించాలని వచ్చినప్పుడు మాత్రమే మనకు మనం దేవుడు అంటే స్త్రీ అని కాదు, పురుషుడు అని కాదు, ఒక భక్తి భక్తి మార్గం మనకు కనెక్ట్ అయి ఉన్నట్టు. అట్లా నిర్వచనాలు చెప్పడం వాళ్ళ వల్ల సాధ్యం కాదు. కాకపోతే ఎట్లా అట్లా అలవాటైపోతుంది. పెట్టేటప్పుడు మనకు అలవాటు అవుతుంది. ఇంకా అప్పుడు మనసు అంగీకరించేది. అట్లా మనం శుభ్రంగా లేకపోతే మళ్ళీ మార్నింగ్ స్నానం చేసిన తర్వాతనైనా నివేదించాలని ఒకటి పక్కకు పెట్టి తింటాం. అట్లా అట్లాంటి తత్వం అలవాటైతే మనం కొంచెం భక్తి మార్గంకు వచ్చినట్టు లెక్క. అంటే సమర్పణ భావం అనేది ఇక ఒక దేవునికని కాదు, వేరే వాళ్ళకి ఇవ్వడంలో సంతృప్తి అనేది కూడా మనకు అలవాడినప్పుడు ఒక మనం మనుషుల్లాగా మామూలు మార్గంలో ఉన్నట్టు లెక్క. ఇక ఈరోజైతే అట్లు చేద్దాం అనుకుంటున్న బియ్యంతో. రాత్రి బియ్యం నానబెట్టిన కదా, అది ఈరోజు వేస్తున్నా. మిక్సీ పట్టిన. ఇక ఈ పిండిని మనకి ఎక్స్ట్రా ఉంటే ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. బియ్యమును నానబెట్టినాం, గ్రైండ్ చేసినాం, అంతే. ఇగో ఆగ్నేయ మూలలో దీపం వెలిగించిన. షూట్ చేసుడు ఒక్కొక్కసారి వీలైతలేదు ఇంకా, అందుకే చూపిస్తున్నా. ఇక పూజకి వెళ్ళేటప్పుడే నేను స్టవ్ మీద పాలు పెట్టి వెళ్ళిన, పాలైన పక్కకు పెట్టుకొని అట్లు చేద్దాం. అట్లు కూడా ఇదివరకు చూపించిన కాబట్టి ఊకుగా చూపిస్తే బాగుండదు. ఇక అయిన తర్వాత చూపిస్తా. నైవేద్యం పెట్టినా కానీ నిన్న చూపించుడు వీలు కాలే, మర్చిపోయినా. ఇది విషయం. మరి ఆగ్నేయ మూలకు అగ్నిదేవునికి అంటారు ఆగ్నేయం అంటే, అందుకని అక్కడ దీపం వెలిగించాలని శాస్త్రం. అట్లా సరే, చక్కెర నివేదించినాం. ఇక ఇక్కడ మన అట్ల కార్యక్రమం చేద్దాం రండి. వెలిగించినాం. ఒక నేను పాత దోశ ప్యాన్ పెట్టుకున్నాం. మీకు ఐరన్ ఉంటే ఐరన్ పెట్టుకోవచ్చు. ఆయిల్ అప్లై చేసిన. ఇక్కడ చూడండి, మొత్తం ఏం లేకుండా పల్పు అంతా తీసిన. ఇక దీన్ని అయితే మిక్సీ జార్ లేదు, ఒక స్పూను రెండు స్పూన్ల చక్కెర వేసుకుంటే చాలు, సరిపోతుంది. ఒక రెండు స్పూన్లు వేసుకుంటే సరిపోతుంది. మనం సర్వ్ చేసుకున్నాక తర్వాత దీని మీద ఎప్పుడు ఇట్లా మూత ఫుల్గా కవర్ అయ్యేటట్టు పెట్టి ఉంచాలి. మళ్ళీ ఒకవేళ ఇప్పుడు మనం ఇవి ఎక్కువ ఉంటే సాయంత్రం కూడా మళ్ళీ వేడి చేసుకుని తినచ్చు, ఫ్రెష్ వాటిలాగా అయితే. ఇక ఈరోజు వంట అయితే టమాటా కర్రీ చేస్తున్నా. ఆల్రెడీ ఇంట్లో వేరే వాళ్ళు ఉన్నారు, అందుకే నేను షూట్ చేయలేదు. తర్వాత వాయిస్ ఓవర్ ఇస్తున్నా. సింపుల్ కర్రీ ఈరోజు అయితే. ఇక చాలా పని ఉంది కాబట్టి టమాటా కూర చేసి ఇక బయటకు వెళ్ళేది ఉంది. ఇక సల్లా పెరుగు ఉంటాయి కాబట్టి ఇంకా మేనేజ్ చేయొచ్చు. ఇక సమ్మర్లో కొన్ని పనులు ఎక్స్ట్రా ఉంటాయి, వడియాలు పెట్టుకోవడం, పచ్చళ్ళు పెట్టడం, ఇదంతా ఉంటుంది కాబట్టి ఇక ఈరోజు సింపుల్ కర్రీ చేసి నేను మిరప్పొడి పట్టించుకోవడానికి వెళ్ళాలని ప్లాన్. అందుకని టకటక వంట చేస్తున్నా. ఏం షూట్ చేయలే, కర్రీ ఒకటి చేసి పక్కకు పెట్టి ఇక లంచ్ చేసి కొంచెంసేపు రెస్ట్ తీసుకొని మరి అక్కడికి వెళ్దాం. ఎంత చక్కగా ఉడికిపోయింది చూడండి. మరి కొన్ని అయితే పప్పు గింజలు వేసిన అంతే. ఈ స్టాండ్ అయితే ఐకియా నుండి తెచ్చినాం. ఇక ఇప్పుడైతే లంచ్ చేద్దాం మరి.
హలో అండి, నేను Aruna Nandagiri. ఇక ఈరోజు మనం మిరప్పొడి పట్టించుకోవడానికి కొత్తపల్లికి వెళ్తున్నాం. ఇక వీలైన కాడికి చూపించడానికి ప్రయత్నం చేస్తా. ఇప్పుడు మనం అక్కడికి వెళ్ళి మిరపకాయలు సెలెక్ట్ చేసుకొని పట్టించుకొని తీసుకొచ్చుకోవడం. ఇక అట్లా ఈ వాటర్ మిలన్ వాళ్ళు కట్ చేసి పెట్టిందేమో మంచి రెడ్ కలర్ ఉంటుంది, మనం కొనుక్కైతేనేమో మంచిగా ఉండేవి కదా. పొడి కొనుక్కోవడానికి ఇక్కడికి వచ్చినాం. ఇక్కడ మిరప్పొడే కాదు, ఉల్లిగడ్డలు, ఎల్లిగడ్డలు, పసుపు, ఇక చింతపండు, ఇక సర్వం మనం అన్నీ దొరుకుతున్నాయి. ఏదో పెద్ద కోట్ల వ్యాపారం అయిపోయింది. ఇక చూద్దాం, అక్కడ ఎండబెట్టి ఉంచుతారు, తొడిమెలు తీసినవి ఎండి ఉంటాయి కాబట్టి అవి ప్యాక్ చేసుకొని పట్టించుకున్నాడు, ఈజీగా ఉంటుంది కొంచెం. పెట్టు. చింతపండు కూడా కొనుక్కుందాము, మరి ఎట్లా కిలోనో ఏమో చింతపండు. నేను Aruna Nandagiri. ఇక చాలా రోజుల తర్వాత ఈరోజు వేంగమాంబ ముత్యాల హారతి ఇవ్వాలనుకుంటున్నా. ఇక ఫస్ట్ అయితే ప్లేట్లో ముగ్గేసినాం, తర్వాత పువ్వులు, ముత్యాలు, తర్వాత ఒకటి పండు పెట్టినాం. ఇప్పుడు పాట ముత్యాల హారతి పాడదాం. ఈరోజు శనివారం రాత్రి తొమ్మిది గంటలైంది, ఇక తొమ్మిది పావు అవుతుంది. ఇక ఇప్పుడు శ్రీ పన్నగాద్రివర శిఖరాగ్రవాసునకు పాపాంధకారగణ భాస్కరునకు, శ్రీ పన్నగాద్రివర శిఖరాగ్రవాసునకు పాపాంధకారగణ భాస్కరునకు, ఆపరాత్మునకు నిత్యాన్నపాయిని అయిన మాంపాలి అలవేలు మంగమ్మకు జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం. శ్రీ పన్నగాద్రివర శిఖరాగ్రవాసునకు పాపాంధకారగణ భాస్కరునకు, శ్రీ పన్నగాద్రివర శిఖరాగ్రవాసునకు పాపాంధకారగణ భాస్కరునకు, ఆపరాత్మునకు నిత్యాన్నపాయిని అయిన మాంపాలి అలమేలు మంగమ్మకు జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం. ముత్యాల హారతి సంపూర్ణమైంది. ఇక ఈ మంగళహారతిని అక్కడ స్వామి దగ్గరనే పెట్టి ఇక నమస్కారం చేసుకొని బయటకు వెళ్ళిపోవాలి అంతే. ఇక ఇప్పుడు వేంగమాంబ ముత్యాల హారతి సంపూర్ణమైంది. ఇక బయటకు వెళ్దాం.
ఎప్పుడన్నా చాలా ప్రశాంతంగా ఉన్నాం, ఇంకా శుభ్రంగా ఉన్నాం అనుకున్నప్పుడే నేను నైట్లో మళ్ళా మంగళ వేంగమాంబ హారతి తీయడానికి ప్రయత్నం చేస్తా. ఈరోజు మనం మిరపొడి పట్టుకోవడానికి పోయినాం. ఇంకా ఇప్పుడే సాయంత్రం వచ్చిన తర్వాత మళ్ళీ తలస్నానం చేసిన కాబట్టి ఇంకా ఇయ్యాలనిపించింది అట్లా. ఇక అంతా శుభ్రత అవసరం లేదంటారు, కానీ ఒక్కొక్క మనిషికి ఒక తత్వం అంతే. ఇంకా నమ్మకాన్ని ఏం చేయలేం కదా. సరే, ఇక ఇప్పుడు వంట పని చూద్దాం. ఇక ఈరోజైతే ఇంతే. రేపు ఒక మంచి వీడియోతోటి మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు అయితే బాయ్.